బిడ్డలమైతే ప్రభు మనందరినీ కూడా అడుగుతున్నాడు. ఏమడుగుతున్నాడు అంటే, చూడండి, మారు మనసు అక్కర్లేని 99 మంది నాకు అవసరం లేదు, కానీ మారు మనసు పొందాలి అనుకునేటువంటి ఒక్క పాపి విషయమై పరలోక రాజ్యంలో నేను ఎక్కువగా సంతోషిస్తాను అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని మనందరం కూడా, మనం ఎంతమంది మారు మనసు పొంది ఉన్నామో, ఎంతమంది మారు మనసు అక్కరలేదు అనేటువంటి బిడ్డలుగా మనం ఒకవేళ మనం జీవిస్తూ ఉన్నాము, ఈ రోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు మారు మనసు పొందు, అదే నాకు గొప్ప సంతోషము. నీవు రక్షించబడు, అదే నాకు గొప్ప సంతోషము. నీవు నా మార్గంలో నడువు, అదే నాకు సంతోషము. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి దాన్ని కూడా విడిచిపెట్టేసేయి. నువ్వు నన్ను ఆరాధించు, నీవు నా మీద ఆనుకో, నేను నీకు తోడుగా ఉండి ప్రతి విషయంలో అబ్రహాముని అన్ని విషయంలో ఆశీర్వదించినట్లుగా నేను కూడా నిన్ను ఆశీర్వదిస్తాను. అయితే నీ హృదయమును నాకు ఇస్తావా? నీ హృదయమును నాకు ఇంత చోటిస్తావా? జక్కయ్య అన్నాడు, జక్కయ్య దిగిరా, నేడు నేను నీ ఇంట ఉండవలసి వచ్చింది అన్నాడు. ఆ మాట అర్థం ఏంటో తెలుసా? ఆయన అంటున్న మాట ఏంటంటే, నీ హృదయములో నేను ఉండాలని ఆశపడుతున్నావు, నువ్వు నన్ను చేర్చుకుంటావా లేదా అని అడుగుతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. జక్కయ్య ఏమన్నాడు? I know అన్నాడా? Welcome అన్నాడా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఏమన్నాడు అంటే ఆహ్వానించుకున్నాడు. ప్రభా నువ్వు నా ఇంటికి రావాలి, ప్రభా నువ్వు నాలోకి రావాలి, ప్రభా నువ్వు నా ఇంటిలోకి రావాలి అని ప్రభుని ఆయన ఆహ్వానించుకున్నాడు. యేసయ్య ఆయనతో వెళ్ళాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజు ప్రభు మన రక్షకుడు, మన యేసయ్య మనతో ఉండాలి, మనతో రావాలి, మనతో ఉండాలి, మనతో కలిసి జీవించాలి అంటే మనము ప్రభుని ఏం చేయాలి అంటే మనలోనికి ఆహ్వానించాలి, మనలోకి ఆహ్వానించాలి. ఇదిగో నాకు ఇంతవరకు చాలు అని అనుకుంటే ప్రభు కూడా అంటాడు, నాకు కూడా మీరు అంతవరకు చాలులే అనుకోండి. కనుక అలా అనుకుంటాక ప్రభు రాలేదు. కానీ ఏదేమైనా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ కుటుంబం అందరినీ కూడా రక్షించి ఆయన హృదయంలో మీరు ఉండాలని, మీ హృదయంలో ఆయన ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. జక్కయ్య తన హృదయంలో చేర్చుకున్నాడు, తన ఇంట్లో చేర్చుకున్నాడు. అప్పుడు యేసయ్య ఏమన్నాడు తెలుసా? నేడే ఈ ఇంటికి రక్షణ వచ్చింది అన్నాడు. ఒకసారి గట్టిగా చెప్పకూడదమా? దేవుని స్తోత్రం. ఈ రోజు మన ఇంటికి రక్షణ రావాలి అంటే, మన ఇంటికి నిజమైన సంతోషం రావాలంటే, మన ఇంటిలో ఒక స్టార్ వెలగాలి అంటే, మనకున్నటువంటి ప్రతి సమస్య, ప్రతి ఇరుకులు, ప్రతి ఇబ్బందులు అవి తొలగిపోయి సంతోషముగా మనం జీవించాలి అంటే యేసయ్య మనతో ఉండాలండి. యేసయ్య మనతో ఉండాలి, యేసయ్య మనతో రావాలి, యేసయ్య మనం ఎక్కడుంటే అక్కడ ఉండాలి.